శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. గత నెల రోజుల నుంచి మనం ఎక్కడ చూసినప్పటికీ కూడా ప్రమాదాలు, అది బస్సు ప్రమాదాలు కావచ్చు, లేకపోతే ఆలయాలకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ప్రజా రవాణాలో విపరీతమైనటువంటి యాక్సిడెంట్లు మనం చూస్తున్నాం. ఎక్కడ ఏ ప్రాంతంలో, ఆంధ్ర కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఏ ప్రాంతంలో కూడా ఎక్కడ కూడా మరణం మృదంగం ఎలా ఉంటుందంటే చాలా దారుణాతి దారుణమైనటువంటి స్థితుల్లో మనం చూస్తున్నాం. అయితే శ్రీనృసింహ భక్త కుటుంబం అందరూ కూడా క్షేమంగా ఉండాలి అనేటువంటి సత్సంకల్పంతో నవంబర్ 9వ తారీఖు bhadrachalam దివ్యక్షేత్రంలో కోరిన కోరికలు తీర్చేటువంటి కల్పవృక్ష narasimhaswamy వారి యొక్క దివ్య సన్నిధిలో ప్రాతకాలంలో విశేషమైనటువంటి గోపూజ, అనంతరం కల్పవృక్ష narasimhaswamy వారికి విశేషమైనటువంటి అభిషేకాన్ని నిర్వహించిన తర్వాత మహామృత్యుంజయ హోమాన్ని, ఆయుష్య హోమాన్ని ఎంతమంది భక్తులు పాల్గొన్నా వారందరికీ కూడా మృత్యుంజయ రక్షణ, నృసింహ రక్షణ అనేటువంటిది కట్టి ఆ హోమంలో వాళ్ళ గోత్రనామాలను సంకల్పం చేయాలి అనేటువంటి సత్సంకల్పాన్ని sri nrusimha seva vaahini నిర్వహిస్తుంది. మీరు కూడా మన కుటుంబంలో ఎలాంటి అపమృత్యు దోషాలు అనేటువంటి ఉండకూడదు, అపమృత్యు దోషాలు తొలగిపోవాలి అనేటువంటి సత్సంకల్పంతో ఆనాడు విశేషంగా కార్తీక మాసంలో బహుళ పంచమి ఆరుద్ర నక్షత్రం విశేషమైనటువంటి పర్వదినం. మనం కూడా పరమ పవిత్రమైనటువంటి ఈ క్షేత్రంలో ఒకసారి స్వామిని దర్శించి మనకుండేటువంటి అపమృత్యు దోషాలు తొలగిపోవాలి, ఈ యొక్క రాష్ట్రం అంతా, ఈ దేశం అంతా కూడా సుఖంగా క్షేమంగా ఉండాలనేటువంటి సత్సంకల్పాన్ని తీసుకుందాం. ఈ హోమంలో పాల్గొని విశేషమైనటువంటి భగవద్ అనుగ్రహాన్ని పొందుతాం. సర్వేజనా సుఖినో భవంతు.